మా పత్రిక తీసుకోండి. యేసు ప్రభువారి సువార్త పత్రిక అమ్మా. కాకినాడ నుంచి వచ్చింది తల్లి.
కాకినాడమ్మా, బైబిల్ చదువుతారమ్మా?
నాకంటే తెలియదు, మా ఆయన చదువుతారండి.
తీసుకోండి,
ఇవ్వండి చదువు, ఇవ్వండి చదువు.
చదవండి అమ్మ, తప్పులేదు.
ఇవ్వండి, చదువుతారు,
దేవుడి మాట చదవడం మీకు ఆశీర్వాదం.
మంచి మాటలు ఉంటాయి మీకు, అందులో మాటలు మీకు నచ్చితేనే చదవండి బైబిల్.
మంచి మాటలు ఉంటాయి.
ఎలా లేకపోతే వద్దు.
ఇప్పుడు ఉన్న దానికంటే అది ఏం
చదువు లేదండి.
లేదు మీ చదువు మీ
అవసరం లేదమ్మ. దేవుడు నాకు ఆలు రావు, నాకు దేవుడు చదువు ఇచ్చాడు. అలా ఏంటంటే జ్ఞానానికి మూలమై ఉన్నాడు ఆయన. అమ్మా అడగండి, అడిగితే దేవుడు మీకు తప్పక ఇంకా మంచి అభివృద్ధి ఇస్తాడు దేవుడు.
చదవండి. దేవుడు ఖచ్చితంగా దీవింతాడు. అడుగు ప్రతి వాటిని ఇస్తాడండి దేవుడు. అన్నా
చదువుతావా?
ఎంతండి?
ఎంత అయిపోయిందా? పాస్ అయ్యావా? ఓకే, మంచిది.
దేవుడు దీవించిన కాక ఇంటర్
తర్వాత ఇంటర్, తర్వాత డిగ్రీ చదువుతావా? యేసుబాబుని అడుగు, మంచి జ్ఞానం ఇస్తాడు నీకు. డిగ్రీగా చదువు ఉద్యోగం కూడా ఇస్తాడు.
మంచి మార్కులు ఇవ్వాలని దేవుని అడుగు.
ఏమా
బాగున్నారన్నా? యేసుక్రీస్తు మాటలు ఉంటాయి,
మీరేనమ్మా? మీరేనా? మా పత్రిక తీసుకోండి అమ్మా.
దేవుడి మాటలు ఉంటాయి, దేవుడి మాటలు ఉంటాయి.
బైబిల్ ఉందా మనకి చదువుతారా మనం?
మా ప్రభు దగ్గరికి వెళ్ళండి తల్లి.
చదువుతారన్నా మీరు? ఇది చదవండి, గొప్పగా దీవిస్తాడు.
ప్రభు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. చదవండి, ఏం లేదు, తప్పు ఏమి లేదు. నిజమైన దేవుడైతే మీతో మాట్లాడతాడు. లేదనుకో ఎప్పుడులా మన పని మనం చేసుకోవచ్చు.
మనం అడుగు ప్రతి వాటిని దేవుడు ఇస్తాడు మనకు.
ఇందులో మనల్ని ఎవడు మోసం చేసేది ఏముండదు.
ఇప్పుడు నాకు ఇల్లు కావాలి,
చదివితే దేవుడు మీతో మాట్లాడతాడు. మాట్లాడేవాడు దేవుడు. మాట్లాడకపోతే మనకెందుకు, అంతే కదా.
దేవుడు మనతో మాట్లాడతాడు.
ఆ మేలు చేసేవాడు కావాలి మనకు, కానీ మనల్ని కష్టాలు పాలు చేసేవాడు అవసరం లేదు మనకు. అంతే కాబట్టి ఏమంటారు, నాయన నువ్వు మేలు చేసే దేవుడు అంటున్నారు, మరి నువ్వు నిజమైన దేవుడు బతికో. నాకున్న పరిస్థితి ఏదో పరిస్థితి మనకు ఉంటుంది, లేకుండా ఉండవు.
ఆ పరిస్థితిని ప్రార్థన చేయండి.
ఏదో కష్టం, ఆ కష్టం చెప్పండి దేవుడికి. ఒకవేళ ఆయన తీర్చేయడానికి ఆహా ఈయన ఉన్నాడు అని దాన్ని బట్టి నమ్ముతాం.